అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ, గత ఎన్నికల్లో నస్పూర్ మున్సిపాలిటీలో ఇరవై వేలకు పైగా మెజార్టీ రావడంతో మాపై మరింత బాధ్యత పెరిగిందని, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నస్పూర్ మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నస్పూర్ municipal chairman Surmila Venu, Congress party ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గోతి చీరలు ఇక్కడ ఇక్కడ ఎవరు ఉన్నారు? చీరల దగ్గర ఎవరు ఉన్నారు? ప్లీజ్
అటు ముందు వైపు నుండి వచ్చే వాళ్ళని కొంచెం క్యూ లైన్
ఏమన్నా
ఒక పది నిమిషాలు అయితే అయిపోతుంది కదా.
దయచేసి రోడ్డు మీద చేయాల్సిందిగా కోరుతున్నాము.
అక్కడ రోడ్డు మీద ఎవరు బైకులు పెట్టినా కూడా తీసేయండి అన్న దయచేసి, ఎందుకంటే దయచేసి మన వాళ్ళు ఎవరున్నా కూడా కొంచెం వెనక వాళ్ళు వాళ్ళ వాళ్ళ కార్యక్రమం చేసుకున్నారు. దయచేసి అన్న మన కార్యకర్తలు కానీ ఎవరున్నా కూడా స్టార్ట్ చేసుకున్నారు దయచేసి.
ఇప్పుడు చీరల పంపిణీ మొదలు పెట్టుకున్నాం.
Thank you, thank you madam.
నుండి బతుకమ్మ పండుగ సందర్భంగా మన నియోజకవర్గంలోని ఆడబిడ్డలందరికీ కూడా ఏదన్నా ఒక కానుక ఇద్దామని చెప్పేసి ప్రేమ్ సాగర్ రావు గారు, అంటే మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒక అన్నలాగా నేను ఆదుకుంటాను అన్న భరోసా కల్పించడం కోసం మన నియోజకవర్గంలో ఉన్న మహిళలందరికీ కూడా బతుకమ్మ పండుగ సందర్భంగా ఒక చీర అనేది కానుకగా ఇస్తున్నారు. ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ చీరలు మనం కానుకగా ఇవ్వడం ఇది ఆరో సంవత్సరం. నిజానికి ఈ కార్యక్రమం మొదలుపెట్టింది ఎనిమిది సంవత్సరాల కింద. అయితే ట్రస్ట్ సభ్యత్వం ఇచ్చిన తీసుకున్న ప్రతి ఒక్క మహిళకు కూడా మనం చీరను కానుకగా ఇస్తున్నాం. ఈరోజు మన ట్రస్ట్ సభ్యత్వం తీసుకున్న మహిళలు కొత్తగా కార్డ్స్ ఇచ్చిన వాళ్ళందరితో కలిపితే దాదాపు లక్ష మందికి చేరుకున్నారు. అమ్మ, ప్రతి సంవత్సరం మేము ఉన్నంతకాలం మీకు ఈ చీరలు ఇవ్వడము, ఈ కార్యక్రమం అనేది నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ముఖ్యంగా నేను నస్పూర్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలనుకుంటున్నాను. పోయిన ఎలక్షన్లలో ప్రేమ్ సాగర్ రావు గారిని భారీ మెజార్టీతో గెలిపించింది మన నస్పూర్ వాళ్ళే. ప్రేమ్ సాగర్ రావు గారికి అరవై ఆరు వేల పైచిలుకు మెజార్టీ వస్తే అందులో ఇరవై ఒక్క వెయ్యి మెజార్టీ మన నస్పూర్ నుండే వచ్చింది. అమ్మ, ఇది ఇంకా ప్రేమ్ సాగర్ రావు గారి బాధ్యతను ఇంకా ఎక్కువ చేస్తుంది. మేము ఉన్నంతకాలం మీకు సేవ చేసి మీ రుణం తీర్చుకుంటాం. ఇవాళ తెలంగాణ పరిస్థితి నిన్న కొంతమంది అన్నారు, అంటే వివిధ వాళ్ళ అక్కడున్న సమస్యల గురించి కూడా మాట్లాడడం జరిగింది. తెలంగాణలో ఈరోజు గవర్నమెంట్ దగ్గర అసలు ఎట్లాంటి నిధులు అనేవి లేవు. గత పది సంవత్సరాలలో టీఆర్ఎస్ నాయకులే రాష్ట్రాన్ని మొత్తం కొల్లగొట్టడం జరిగింది. ముఖ్యంగా నస్పూర్ విషయానికి వస్తే ఇక్కడ కనీసం మీకు చెత్త బండి తీసుకెళ్ళడానికి, చెత్త తీసుకెళ్ళడానికి వచ్చే బండ్ల డీజిల్ పోయించడానికి కూడా నస్పూర్ మున్సిపాలిటీలో పైసలు లేవు. అయితే ప్రేమ్ సాగర్ రావు గారు అంటే వేరు వేరు సోర్సెస్ ద్వారా ఇక్కడికి ఫండ్స్ అనేటివి తీసుకొచ్చి సాధ్యమైనంత వరకు ఇక్కడ ప్రతి ఒక్కటి మీ అందరికీ ఏవైతే అవసరాలు ఉంటాయో అవన్నీ నెరవేర్చడం కోసం ఆయన పనిచేస్తున్నారు. ఎలక్షన్లు అయిన తెల్లవారి నుండి కూడా మనం అంతకుముందు రోడ్లలో మనకు కొంచెం మార్పు అనేది కనిపిస్తుంది. అట్లనే ఊరు బయట ఎక్కడో మెటర్నిటీ హాస్పిటల్ మన ప్రసూతి దవాఖాన కట్టిండ్రు, దాన్ని కూడా కొత్త హాస్పిటల్ మంచిర్యాలలో ఐబీ స్థలంలో హాస్పిటల్ కట్టడానికి కూడా మనకు జీవో రావడం జరిగింది. అమ్మ ఇంకా మిగతా రైతులే కానీ మిగతా ఎవరైనా కానీ ప్రతి ఒక్కరికి సాధ్యమైనంత వరకు సామాన్య ప్రజలకు న్యాయం చేయడం కోసమే పనిచేస్తున్నాం. అట్లనే సింగరేణి భూముల పట్టాల గురించి కూడా ఇక్కడ చాలా మంది ఆందోళన చెందుతున్నారు. వాళ్ళకి తప్పకుండా ముఖ్యమంత్రి గారితో, డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి ఆ సింగరేణి పట్టాలకి భూముల ఇండ్లు కట్టుకున్న వాళ్ళకి పట్టాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అట్లనే ఈ సంవత్సరం ఒక మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇండ్లు లేని వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం, దానికి నిధులు కూడా సమకూర్చుకోవడం జరిగింది. ఆ ఇల్లు రాగానే కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, సామాన్య ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లకు కూడా ఇండ్లు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది.